మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. శీతాకాలంలో పిందెలపడి శ్రీరామనవమి పండుగకు పక్వానికి వచ్చే రామాఫలం ఇప్పుడు బాగా లభిస్తాయి. వీటి గురించి, ఇందులోని పోషకాల గురించి తెలిస్తే ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతారు. సీతాఫలానికి రామాఫలానికి రుచిలో, వాసనలో స్వల్ప వ్యత్యాసం ఉంటుంది. రామఫలాలు కమ్మని తీయని రుచిని కలిగి ఉంటాయి. రామఫలం చూడటానికి హృదయాకారంలో నునుపుగా పెద్దగా ఉంటుంది. మిగిలిన పండ్ల కంటే రామఫలంలో యాంటీ ఆక్సిడెంట్స్ మెండుగా ఉంటాయి. చదువుకునే పిల్లలు రామాఫలం తినటం వల్ల వారి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. రామాఫలంలో డైటరీ ఫైబర్, బి విటమిన్లు, vitamin A, vitamin C, calcium, iron, magnesium, phosphorus, potassium, sodium దండిగా ఉంటాయి. రామాఫలంలో ఉండే పైరిడాక్సిన్ మెదడు కణాలకు అవసరమైన రసాయనాల్ని స్థిరంగా ఉంచేందుకు దోహదపడుతుంది. అదేవిధంగా నరాల వ్యాధులకు, తలనొప్పి వంటివి రాకుండా కాపాడేందుకు తోడ్పడుతుంది. ముఖ్యంగా రామాఫలంలో ఉండే పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్ క్యాన్సర్ రాకుండా మన శరీరాన్ని ఎల్లవేళలా కాపాడతాయి. క్యాన్సర్ కణాలను నివారించి నాశనం చేసే గుణం రామాఫలానికి ఉంది. రామాఫలాన్ని షుగర్ ఉన్నవాళ్లు సైతం మితంగా తినొచ్చు. ఇది బ్లడ్ షుగర్ను నియంత్రణలో ఉంచుతుంది. రామాఫలంలో ఉండే విటమిన్ సి మరియు బి కాంప్లెక్స్ విటమిన్స్ మన శరీరంలో ఫ్రీ రాడికల్స్ను బయటకు పంపి చర్మ ఆరోగ్యాన్ని కాపాడతాయి. ఇవి చర్మాన్ని అందంగా, కాంతివంతంగా మార్చుతాయి. ఈ సీజన్లో మాత్రమే దొరికే ఈ పండ్లను తింటే చర్మ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. రామాఫలంలో ఉండే కాల్షియం ప్రకృతి సహజసిద్ధంగా లభిస్తుంది కాబట్టి ఇది ఎముకలను, దంతాలను గట్టిగా చేస్తుంది. ఈ సీజన్లో తరచూ రామాఫలం తింటుంటే ఎముకలకు సంబంధించిన సమస్యలు మరియు జాయింట్స్ పెయిన్ తగ్గుతాయి. రామాఫలంలో ప్రకృతి సహజసిద్ధంగా డైటరీ ఫైబర్ లభిస్తుంది. ఇది అరుగుదల శక్తిని పెంచుతుంది. పొట్టలో పేగులను శుభ్రపరుస్తుంది. ఎవరైతే అరుగుదల సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు రామాఫలాన్ని ఈ సీజన్లో తినండి. రామాఫలంలో ఉండే పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్ మన రోగనిరోధక శక్తిని పెంచుతాయి. ఎవరైతే తరచూ చిన్న చిన్న వ్యాధులతో బాధపడుతుంటారో అలాంటి వారు రామాఫలం తినటం చాలా మంచిది. అలసిపోయిన శరీరానికి రామాఫలం నూతన ఉత్తేజాన్ని అందిస్తుంది. ఒత్తిడిలో ఉన్నప్పుడు రామాఫలం తింటే ఒత్తిడిని తగ్గించి మానసిక ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. కొంతమంది నరాల వ్యాధులతో బాధపడుతుంటారు.
అలాంటి వారికి రామాఫలం మంచి ఔషధంలా పనిచేస్తుంది. రామాఫలం మలబద్ధకాన్ని తగ్గించి మల విసర్జన సాఫీగా అయ్యేలా చేస్తుంది. తరచూ తలనొప్పితో బాధపడేవారు రామాఫలాన్ని ఈ సీజన్లో తినటం వల్ల తలనొప్పికి స్వస్తి చెప్పొచ్చు. రక్తపోటు ఉన్నవాళ్ళు రామాఫలం తినటం చాలా మంచిది. ఇందులో ఉండే విటమిన్ సి రక్త ప్రవాహాన్ని సాఫీగా జరిగేలా చేస్తుంది. తద్వారా గుండె ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. గుండెపోటు లాంటి ప్రాణాంతకర సమస్యలు రాకుండా చేస్తుంది. ఇందులో ఉండే బి విటమిన్లు కిడ్నీలో రాళ్లు ఏర్పడకుండా చేస్తాయి. రామాఫలంలో ఐరన్ మెండుగా ఉంటుంది. ఇది ఎర్ర రక్త కణాల వృద్ధిని పెంచి అన్ని అవయవాలకు రక్తాన్ని మరియు ఆక్సిజన్ సరఫరా జరిగేలా సహాయం చేస్తుంది. ఎవరైతే రక్తలేమితో బాధపడుతుంటారో అలాంటి వారు ఈ సీజన్లో రామాఫలం తినటం చాలా మంచిది. తరచూ రామాఫలం తినేవారికి గాయమైనా త్వరగా మానుతుంది. ఒంటిపై గాయాలు త్వరగా మానేలా రామాఫలంలోని పోషకాలు చేస్తాయి. రామాఫలంలోని విలువైన పోషకాలు మన శరీరంలో బ్యాక్టీరియాపై ఫైట్ చేస్తాయి. తరచూ రామాఫలం తినటం వల్ల జుట్టుకు అందాల్సిన రక్త ప్రవాహం సక్రమంగా అంది జుట్టు ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. అందమైన ఒత్తైన జుట్టు మీ సొంతం కావాలంటే ఈ సీజన్లో రామాఫలం తినండి. ఇందులో ఉండే విటమిన్ ఏ దృష్టిలోపాల్ని దూరం చేసి చూపును పెంచుతుంది. దృష్టిలోపాలు ఉన్న చిన్నపిల్లలకి రామాఫలం తినిపిస్తే కళ్ళజోళ్లతో పనుండదు. అదేవిధంగా వయసు పైబడిన వారు రామాఫలం తినటం వల్ల చక్కని చూపును ప్రసాదిస్తాయి. ఇన్ని ఉపయోగాలు ఉన్న రామాఫలాన్ని ఈ సీజన్లో ప్రతి ఒక్కరూ తిని ఇందులోని విలువైన పోషకాలను ప్రతి ఒక్కరూ పొందాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.